గత ఒక 2 వారాలుగా మనందరం ఒక విషయం గురించి తీవ్రమైన వేదనతో మనసు కలత చెందున్నాం. అదేంటో మీకు తెలుసు, దైవజనుడు ప్రవీణ్ పగడాల గారి మరణం గురించి. మరి దాని గురించిన అనుమానాలు, అది హత్య అని మనం ఎక్కువ మంది బలంగా నమ్ముతున్నాం. మేము ఆయన మరణించిన తర్వాత అక్కడికి వెళ్ళి ఆయన బాడీని చూసిన తర్వాత కూడా, ఆ బాడీ కనుగొన్న ప్రదేశంలో చూసిన తర్వాత కూడా అది హత్య అని మాకు బలమైన విశ్వాసం లోపల ఉంది. అయితే 2 వారాలు అయిపోతున్నా ప్రభుత్వం వాళ్ళు ఇంతవరకు దాని పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇంకా ఇవ్వకుండా దాన్ని కాలయాపన చేస్తూ మనకున్న అనుమానాలు నివృత్తి చేయకుండా మనల్ని అలా డైలమాలో ఉంచి ఈ లోపల అందరూ రకరకాల అభిప్రాయాలు, రకరకాల వీడియోలు బయటకు రావడం, మీడియా అంతా మనల్ని ఇంకా గందరగోళంలోకి నెట్టేయటం జరుగుతూ ఉంది. ఇది ఇలా జరుగుతూ ఉండగా మరొక పక్క ఆ దైవజనుడిని ఒక త్రాగుబోతుగా, చెడ్డవాడిగా చిత్రీకరించే ప్రయత్నం ముమ్మరంగా జరుగుతుంది. ఇది మనకి ఇంకా బాధ కలిగించే అంశం. పోన్లే అది హత్యో పోనీ యాక్సిడెంటో అదేదో ఒకటి తెలిసిపోతే బాగుంటుందని మనం అనుకుంటుంటే ఈ పక్క ఈ పరిణామాలు చాలా దారుణంగా ఉన్నాయి. కనుక మన పక్షాన నిలబడి మాట్లాడే వాళ్ళు ఎవరు కనబట్టలేదు. మొదట్లో చాలా వాయిస్లు పైకి లేచినాయి. వెళ్ళవెళ్ళగా కొన్ని వాయిస్లన్నీ భయం చేత ప్రలోభం చేత మెల్లమెల్లగా సైలెన్స్ అయిపోయాయి. ఇంకా నిలబడి కొంచెం గట్టిగా మాట్లాడుతున్న వాళ్ళని జాగ్రత్తగా నోటీసులతోనూ లేకపోతే కేసుల పేరుతో వాళ్ళని బెదిరించడం. అలాగే మరి రీసెంట్గా మీకు తెలుసు, ఖమ్మంకు చెందిన పాస్టర్ అజయ్ బాబు గారి మీద పాత కేసులన్నీ తిరగదోడి ఒకేసారి 5 కేసులు పెట్టి ఆయన్ని జైలుకి పంపించడం జరిగింది. అంటే ఎక్కువ మాట్లాడుతున్న వాళ్ళు గొంతు నొక్కే ప్రయత్నం, వాళ్ళు కూడా సైలెంట్ చేసే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. దానికి ఎన్నో అనుమానాలు ఉన్నాయి, బాధ ఉంది, వేదన ఉంది, మనకి న్యాయం జరగట్లేదు అని లోపల ఉక్రోషం ఉంది, ఏం చేయాలో తెలియని సందిగ్ధ స్థితిలో ఉన్నారు. ఎప్పుడు కూడా ప్రవీణ్ గారి మరణం తర్వాత వచ్చిన స్పందన కానీ, క్రైస్తవుల్లో వచ్చిన ఒక ఐక్యత కానీ, ఉద్యమం కానీ ఇంతకుముందు ఎప్పుడు మేము చూడలేదు. కనుక అంత గొప్ప ఐక్యత వచ్చింది. ఇంకొక శ్రేష్టమైన విషయం ఏంటంటే, ఆయన బ్రతుకున్న దినాల్లో ఆయన గురించి చాలామందికి తెలియదు. ఆయన బ్రతుకున్నప్పుడు చాలా అద్భుతమైన ప్రసంగికులు. నిజం చెప్పాలంటే నాకు కూడా ఆయన గురించి ఎక్కువగా తెలియదు, అంటే డిబేట్లోనే తెలుసు. లేకపోతే చాలా సభలకి స్పీకర్ల కోసం వెతుక్కున్నప్పుడు అసలు ఆయన మా దృష్టిలోనే లేడు. కానీ ఆయన చనిపోయిన తర్వాత అసలు ఈయన ఎవరు ఏంటి అని క్రైస్తవులు మాత్రమే కాదు, ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా, అన్ని మతాల వాళ్ళు కూడా ఆయన గురించి వెతకడం ప్రారంభించారు. ఆ గతంలో ఆయన చేసిన ప్రసంగాలు, అంటే దేవుని కృపను బట్టి ఆయన ప్రసంగాలన్నీ కూడా యూట్యూబ్లో ఉండిపోయినాయి చాలా భాగం. కనుక అద్భుతమైన జ్ఞానంతో కూడిన ఆయన మాటలు, ఎన్నో మర్మమైన విషయాలు ప్రజలందరూ తెలుసుకోవటం ప్రారంభం చేశారు. ఎంత అద్భుతం అంటే, ఆయన బ్రతుకున్నప్పుడు చేసిన సువార్త కంటే ఆయన మరణం తర్వాత ఎక్కువ సువార్త జరుగుతుంది ఆయన ద్వారా.
అందుకోసమే దేవుడు ఆయన మరణాన్ని అనుమతించాడేమో. కనుక ఎంత విలువైన జీవితం అంటే, నీతిమంతుల మరణం దేవుని దృష్టిలో విలువైందంటే ఆ మాట అచ్చుగుద్దినట్టుగా ఆయనకు సరిపోద్ది. ఆయన పేరే పగడాల ప్రవీణ్ అంటే పగడం ఆయన విలువైన. కనుక దైవజన్య మరణాన్ని బట్టి వేదనలో ఉన్నాం. మనం ఏం చేయాలి అనే ఒక వీడియో ఇందాకే నేను యూట్యూబ్లో ఒక 10-15 నిమిషాల వీడియో ఒకటి చేసి నేను యూట్యూబ్లో అప్లోడ్ చేశాను, మీరు రేపైనా చూడండి. కానీ వెళ్ళిన చోట నేను ఏం చేస్తున్నానంటే, ఇప్పుడు మనకు న్యాయం కావాలి ఒకటి, కుటుంబానికి ఆదరణ కావాలి, పరిచర్యలు ఆగిపోకూడదు, నిజాలు బయటికి రావాలి. అంటే నిజాలు తొక్కిపెట్టే ప్రయత్నం జరుగుతుంది, నిజాలు బయటికి రావాలి. కొంతమంది ఇప్పుడు బోధలు చేస్తున్నారు, మనం అసలు మాట్లాడకూడదని నోరు మూసుకొని ఉండాలని అని ప్రసంగాలు చేస్తున్నారు. నోరు మూసుకొని కానీ ఉండుంటే కనీసం ఇక్కడ దాకానే వచ్చేది కదా, ఎప్పుడో క్లోజ్ చేసేవాళ్ళు. కానీ కనీసం మనం జాగ్రత్త పడ్డానికి, లేదా మనం ఆ మరణం వెనుకున్న కారణాలు తెలుసుకొని దేవుణ్ణి అడగడానికి, లేదా మనకున్న రాజ్యాంగ హక్కుల్ని మనం కాపాడుకోవడానికి కనీస ప్రయత్నం చేసే అవకాశం ఉంటుంది. కనుక న్యాయం తీర్చబడాలి. కానీ ఈ లోకంలో న్యాయం దొరకదు. కానీ మనకున్న న్యాయాధిపతి మన ప్రభువైన యేసుక్రీస్తు. కనుక ఆయన మన పక్షాన వ్యాజ్యమాడతాడు, తప్పకుండా న్యాయం జరిగిస్తాడు. గట్టిగా ఆమేనానండి. కనుక మనం రెగ్యులర్గా మీరు చేస్తున్నారు, రెగ్యులర్గా ఈ విషయాల కొరకు ప్రార్థన చేయండి. ఈ సమయంలో అందరం కలిసి ఉన్నాం కాబట్టి కనుక అందరూ కలిసి ఒక 2-3 నిమిషాలు ప్రార్థన చేస్తే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. సేవకులందరూ దయచేసి వేదిక మీదకి రావాలని కోరుతా ఉన్నాను. త్వరగా వేదిక మీదకి రండి. మీరు ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడ వీలు అవకాశం ఉన్న వాళ్ళు మోకరించండి, అవకాశం లేని వాళ్ళు ఉన్న స్థలాల్లో నిలబడండి. ఉన్న స్థలాల్లో నిలబడండి. అందరూ మోకరిద్దాం, కలిసికట్టుగా ప్రభు వైపు చూద్దాం. ప్రభువా, మాకు న్యాయం కావాలి నాయన, నీ దాసుడి పక్షాన్ని న్యాయం తీర్చండి. ఆయన మీద జరుగుతున్న, ఆయన వ్యక్తిత్వం మీద జరుగుతున్న దాడి, ఆయన చెడ్డవాడిగా చిత్రీకరించే ప్రయత్నాలు విఫలమైపోవాలి. నిజాలు తొక్కిపెట్టాలని చేస్తున్న ప్రయత్నాలన్నీ విఫలమైపోవాలి. నీ పిల్లలకు, నీ సేవకులకు వ్యతిరేకంగా రూపించబడుతున్న ప్రతి ఆలోచన, ప్రతి ఆయుధం నిర్వీర్యమైపోవాలి. అందరూ నోరు తెరవండి, గట్టిగా ప్రార్థన చేయండి. ఇంతమంది కలిసి ప్రార్థన చేస్తే సిగ్గు లేకుండా మనం ప్రార్థన చేయాలి. సారి సారి ఆయన వేడుకోవాలి. ఆయన న్యాయవంతుడైన దేవుడు, ఆయన మాత్రమే న్యాయం తీర్చగలడు.
ఈ రోజున మన పక్షాన మాట్లాడేవాళ్ళు లేరు, నాయకులు లేరు. మనకు కుల బలం లేదని, ధన బలం లేదని, అధికార బలం లేదని, పలుకుబడి లేదని ఇవాళ అసలు మనల్ని మన దేశ పౌరులుగా కూడా ఎవరు పరిగణించట్లేదు. చాలా చిన్న చూపు చూస్తూ ఉన్నారు. కానీ మన పక్షాన ఉన్నవాడు లోకంలో ఉన్నవారి కంటే బలవంతుడైన దేవుడు ఆయన. ఎస్ నాయన, నీవే న్యాయం తీర్చిన ఆయన, న్యాయాధిపతి నీవే న్యాయం తీర్చిన. న్యాయాధిపతి యేసయ్యా, న్యాయము తీర్చగరావయ్యా. న్యాయాధిపతి యేసయ్యా, న్యాయము తీర్చగరావయ్యా. వేదనతో గుండె రగులుచున్నది, ఆదరణే లేక కుములుచున్నది. వేదనతో గుండె రగులుచున్నది, ఆదరణే లేక కుములుచున్నది. బాధల వలయాన చిక్కి రోదన చే బహుగా సుక్కి, మనసు మోగగా మూల్గుచున్నది, మనసు మోగగా. చేతుల పైకి అందరం. న్యాయాధిపతి, న్యాయాధిపతి యేసయ్యా, న్యాయము తీర్చగరావయ్యా. న్యాయాధిపతి యేసయ్యా, న్యాయము తీర్చగరావయ్యా. ఇంకొకసారి హృదయపూర్వకంగా అందరూ. న్యాయాధిపతి యేసయ్యా, న్యాయము తీర్చగరావయ్యా. మరొకసారి బిగ్గరగా. న్యాయాధిపతి యేసయ్యా జగరావయ్యా. పురాతన కాలం మొదలుకొని మాకు రాజు అయి ఉన్న దేవా, నాయన నా రాజు నా రాజు అని ఎవరి గురించి నీ దాసుడు ప్రకటించాడు? నాయన దాసుని పక్షంగా న్యాయం తీర్చగల నీకే మొరపెడుతున్నాం. వేదన నిండిన హృదయాలతో, బాధతో నీకు విజ్ఞాపన చేస్తున్నాం ప్రభువా. న్యాయం తీర్చండి నాయన, న్యాయం తీర్చండి నాయన, న్యాయం తీర్చండి నాయన. సత్యాన్ని అణగదొక్కాలని, వాస్తవాలను కప్పిపెట్టాలని చేస్తున్న ప్రతి ప్రయత్నాన్ని, వ్యక్తులను ప్రభువా నాయన మీరు దూరపరచండి నాయన.
సత్యం బయటికి రావాలి, న్యాయం జరగాలి నాయన. కుటుంబానికి ఆదరణ కలగాలి, సేవకులకు ధైర్యం కలగాలి. నీ పరిచర్యలాగి పోకూడదు ప్రభువా. ఈ మరణాన్ని బట్టి ఏ సేవ, ఏ పరిచర్య, ఏ సేవకుడు కృంగిపోకుండును గాక, మరింత బలము కలిగి పని చేదురుగాక. యేసు ఘనమైన నామములో వినయముతో మా మనవులు అర్పించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.